Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. కొన్ని కారణాల చేత ఇన్ని రోజులు వీడియోస్ అయితే పోస్ట్ పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ మూసీ నది దగ్గరికి రాగానే ఫుల్ వర్షము, మబ్బు చాలా ఉంది, బాగుంది వ్యూ అయితే చాలా బాగుంది. కాసేపు ఆగి వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ వర్షం పడుతుందని మా బ్రో కార్ ఆపలేదు. ఇక ఇంకా వెళ్ళాము. అలాగే మా మదర్కి అనుకోకుండా సిక్ అవ్వడం వల్ల మేము తీసుకురావడానికి అయితే వెళ్ళడం జరిగింది. శనివారం రోజు పూజ మార్నింగే. ఈరోజు తులసి మాలలల్లి కృష్ణయ్యకి, అలాగే ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు వేస్తుంటాను కదా, అదేవిధంగా ఈరోజు పూజ అయితే ఇలా చేసుకోవడం జరిగింది. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కదా అని చెప్పేసి పొద్దున్నే టిఫిన్స్ ఇవన్నీ కాకుండా స్నాక్స్గా ఇవి ఇచ్చేసి వాళ్ళు స్నాక్స్గా ఇవి తినేసి వెళ్ళారు. మళ్ళీ ఆఫ్టర్ ట్వెల్వ్కి స్కూల్ నుంచి వస్తారు. ఇవి మాత్రం స్నాక్ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పాలల్లో డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా అంటే కొంచెం మనకు కూడా చాలా బాగుంటాయి. టీలో కానీ పాలల్లో పెట్టుకుని అలా అప్పుడప్పుడు తినొచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అదేవిధంగా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు ఇలా ఉలువల చారు చేసుకున్నారనుకో, ఫుడ్ తిన మా మదర్కి ఫీవర్ వచ్చి అస్సలు ఫుడ్ తినట్లేదు, అందుకని చెప్పేసి ఉలువల చారు అమ్మ చెప్తుంటే చేస్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ముందైతే ఓవర్ నైట్ మొత్తం ఉలువలు ఉడకబెట్టుకొని ఉంచు నానబెట్టుకొని ఉంచాలి. ఆ తర్వాత బాయిల్ చేసుకోండి, ఈజీగా బాయిల్ అయిపోతాయి. ఇంకా ఇలా మళ్ళీ కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా బాయిల్ చేసేసుకొని ఈ ఫ్రెష్ వాటర్తోనే ఉడికించుకోవాలి. ఇందులో వచ్చిన వాటర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సింక్లో పడవేయకుండా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. వీటితోనే ఉలువల చారు అనేది చేసుకుంటాం, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిన ఉలువలు ఇలాగే ఉంటాయి, ఇక మెత్తగా స్మాష్ అవ్వవు కాబట్టి కొన్ని అయితే ఉలువల్ని మిక్సీ చేసుకోవాలి, కొన్ని తినొచ్చు డైరెక్ట్గా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఉలువ కట్టు అంటారు, చాలామంది డెలివరీ టైంలో ఎక్కువగా పెడుతూ ఉంటారు. దీన్ని మిక్సీ చేసుకుంటే అప్పుడు పేస్ట్ లాగా అయినప్పుడు మనం దీన్ని చారు అనేది చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ అనేది చేసుకోవాలి. ఈ ఇందులో వచ్చిన ఈ వాటర్ కూడా పక్కకు ఉంచుకోవాలి. వీటితోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకోవాలి, ఇందులో ఏమీ యాడ్ చేయకూడదు, ఇలాగే జస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ మిశ్రమంని ఈ ఈ వాటర్లో కలిపేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉలువల్ని మొత్తం కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ కాకుండా ఇలా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఉలవచారు అయితే నిజంగా ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనము ఉడికించుకునే వాటర్ ఏదైతే ఉందో అందులో ఈ పేస్ట్ని వేసి కలిపి కలిపేసుకోవాలి. ఇందులో తగినన్న వాటర్ కూడా వేసేసుకోవాలి మళ్ళీ. అలాగే ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోండి. ఆ నిమ్మకాయ అంత చింతపండు కూడా ఇందులో తగినంత వాటర్ వేసి ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసి బాగా మ మరిగించుకోవాలి ఈ రసాన్ని అయితే.
నేనైతే ఇంత అంటే మా మదర్కి ఫీవర్ వచ్చి కొంచెం దగ్గు అది ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చింతపండు లైట్గానే వేసుకున్నాను. మనం తినాలనుకుంటే మాత్రం కొంచెం మంచిగానే వేసుకోవచ్చు. అంటే నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తం నిమ్మరసం అది సారీ ఈ చింతపండు రసాన్ని వేసేసుకొని అందులో ఉన్న తొక్కలు అందులో పడకుండా చూసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చాలామంది ఇంకా ఎలా అంటే దీంట్లో నిమ్మరసం కూడా పిండుతారు కానీ అంత ఫ్లేవర్ అయితే బాగోదు. జస్ట్ ఇట్లా ఇది వేసిన తర్వాత కారం కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరగాలి. కొంచెం మెంతుల జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకున్నారనుకో మంచి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చింతపండు యాడ్ చేసిన దాంట్లో ఏదైనా సరే మెంతుల జీలకర్ర పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మరిగిస్తున్నాను గ్యాస్ పెట్టేసి. కొంచెం కారం తగ్గి ఇంకాస్త కారం యాడ్ చేశాను. అన్నీ కరెక్ట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకేం లేదు, దీన్ని పోపు వేసుకోవడమే. ఈ విధంగా బాయిల్ అయింది చూడండి, మొత్తం ఇట్లా పొగలు వస్తున్నాయి. ఇంకొక వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఇంకా మనం దీన్ని అయితే తాలింపు వేసుకోవడమే. మనం పప్పు చారు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలాంటివి రుచికరమైనవి చేసుకున్నప్పుడు మనం ఎక్కువ ఫుడ్ అయితే తింటాము. తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కావాలంటే సన్నగా ఒక ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా పప్పుచారులో కొంచెం ఆవాలు కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఎండుమిర్చి కూడా వేస్తాను. ఇందులో ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నాకు తెలిసిన కొంత కొంతమంది అయితే కూరలో పోపు దినుసులు కూడా వేయరు, ఉల్లిపాయ కూడా చాలా తక్కువ వేసి వండుకుంటారు. మరి వాళ్ళు అలా పొదుపు చేసి ఎన్ని బిల్డింగులు కడతారో నాకైతే అర్థం కాదు ఫుడ్ విషయానికి వచ్చేసరికి. నేనైతే ఎందులోనైనా సరే కూడా ఏదైనా కూడా పర్ఫెక్ట్గా వేస్తాను. వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ పోపు దినుసులు కానీ ఇలా వేసుకున్నప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం తినే ఫుడ్లో కూడా పిసినారితనం చేసి వంటలు వండుకుంటే అదైతే అస్సలు నాకు నచ్చదు. ఉల్లిపాయలు అయితే మేము చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం ఎందులోనైనా సరే. వెల్లుల్లి, ఉల్లిపాయలు. ఇప్పుడైతే ఈ పోపు ఇంకా ఈ రసం మరగాల్సిన అవసరం లేదు. ఈ పోపుని ఇందులో వేసేసుకున్నాం అనుకో సరిపోతుంది. దీంతో అయితే పిల్లలు అందరూ కూడా చక్కగా తిన్నారు. మనకు అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇది మరగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మరిగించింది కాబట్టి. ఇంక ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా ఎంత బాగుందంటే టేస్ట్ అయితే, ఎవరైనా తినొచ్చు ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.